నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. అనకాపల్లి జిల్లాలో మూతపడ్డ షుగర్ ఫ్యాక్టరీలను తెరిపించాలని, రైతులకు కార్మికులకు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించాలని సీపీఐ జిల్లా కార్యదర్శి మాకిరెడ్డి రామునాయుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో గల పార్టీ కార్యాలయంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నెల 5, 6 తేదీలలో ఎలమంచిల్లో జరిగిన జిల్లా రెండవ మహాసభలో పలు తీర్మానాలు చేశామని అన్నారు. తాండవ శారదా జలాల పరిరక్షణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునే ప్రయత్నాలు, అటవీ బంజర భూములు, ప్రభుత్వ భూములలో గిరిజనులకు పట్టాలు, సాగు చేస్తున్న గిరిజనేతరులకు సాగు పట్టాలు ఇప్పించే విధంగా ఉద్యమాలు చేయటానికి తీర్మానాలు చేసినట్లు తెలిపారు. జిల్లా సహాయ కార్యదర్శి రాజాన దొరబాబు, జిల్లా కార్యవర్గ సభ్యులు జి గురుబాబు, అనకాపల్లి మండల కార్యదర్శి వియ్యపు రాజు ఉన్నారు.
చాలా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పేసి పోరాటం చేసి 32 మంది ప్రాణాలు బలిగొని నిర్మించుకున్నటువంటి ఫ్యాక్టరీని ఈవేళ కేంద్ర గవర్నమెంట్ చాలా చులకనగా కార్పొరేట్ సంస్థలకు ఇచ్చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళంతా కూడా ఖచ్చితంగా మేము ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పేసి చెప్పి వేళ సంవత్సరం కావస్తా ఉన్నా కూడా నోరు మెదపకుండా ఉన్నారు. దానిపై జరుగుతున్నటువంటి ఆ ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి మేము ఖచ్చితంగా మళ్ళీ ఆ ఉద్యమాన్ని కొనసాగింపులో మన పాత్ర కూడా పోషిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే అటవీ బంజరు భూములు, అలాగే ప్రభుత్వ భూములు, వేల ఎకరాల భూములు కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం ద్వారా మరి అప్పచెప్పినప్పటికీ కూడా మనకు ఉన్నటువంటి అటవీ హక్కుల చట్టం ప్రకారంగా మనం సాధించుకున్నటువంటి చట్టం ద్వారా గిరిజనులకు మాత్రమే నామమాత్రంగా పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది గిరిజనులకు ఇవ్వాల్సి ఉంది. వాళ్ళతో పాటు పని సాగు చేసినటువంటి గిరిజనేతరులకు కూడా మనం ఇవాళ సాగు హక్కు కల్పించాలని చెప్పేసి ఏళ్ల తరబడి ఉద్యమం చేస్తా ఉన్నాం. దాని మీద ఖచ్చితంగా ఆ ఉద్యమాన్ని కొనసాగించి హక్కు సాధించుకోవడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా భవిష్యత్తు కార్యక్రమాలకు సంబంధించి అనేక ఉద్యమాలు నిర్వహించడం కోసం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఎన్నికలకు ముందు చెప్పారో, ఈ హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి అంచెలంచెలుగా కమ్యూనిస్ట్ పార్టీ గ్రామ గ్రామ స్థాయిలో ఉద్యమాలు నిర్వహించడం కోసం మేము ఒక ప్రణాళిక చేసుకోవడం అనేటువంటిది.
గతం ప్రభుత్వాలు ఆధీనంలో అచ్యుతాపురంలో ఎస్ఈజెడ్ ఏర్పడ్డది, ఫార్మాసిటీ ఏర్పడింది. ఈ కంపెనీలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వకుండా స్థానికేతరులకు ఎక్కువ శాతంలో ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ కంపెనీలో జరిగినటువంటి ప్రమాదాల వల్ల స్థానికంగా ఉన్నటువంటి ప్రజానికం ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, భయాందోళనకు గురవుతూ ఉన్నారు. దాని ద్వారా వచ్చే కాలుష్యం కూడా అక్కడ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని తీవ్ర స్థాయిలో దెబ్బతీస్తూ ఉన్నది.
కాలుష్యాన్ని నియంత్రించి తక్కువ మోతాదులో కాలుష్యం ఉన్న ఫ్యాక్టరీలనే ఈ జిల్లాలో నెలకొల్పాలనేది భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి బల్క్ డ్రగ్స్ పార్క్ నక్కపల్లి మండలం రాజీపేటలో ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఆ పార్కు డ్రగ్స్ పార్క్ని పక్కనే ఉన్న కాకినాడ జిల్లాలో ఆ ప్రజలందరూ అక్కడ తిరస్కరిస్తే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేదో పెద్ద విజయంగా గొప్ప ఘనకీర్తిగా ఈ రోజు ఉన్నటువంటి పాలకులు సీఎం రమేష్ స్థానిక ప్రజాప్రతినిధులు చెప్తా ఉన్నారు. అదేమి గొప్ప ప్రాజెక్టు కాదు, గొప్ప విజయం కూడా కాదని చెప్పి మనం భావిస్తూ ఉన్నాం. ఏవైతే కెమికల్ ఫ్యాక్టరీస్ ఉన్నాయో కెమికల్ ఫ్యాక్టరీ స్థాపించే కంటే వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను ఈ జిల్లాలో ఉన్న ఎస్సీజెడ్ భూముల్లో ప్రారంభించాలి. దాని ద్వారా ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా కల్పించాలి. కాలుష్య రహిత పరిశ్రమలకే ఈ జిల్లాలో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ మహాసభలో తీర్మానం చేశారు. ఈ మహాసభలో చేసిన తీర్మానాలు విజయవంతం కావడం కోసం, అమలు చేయడం కోసం శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తాం, పోరాడతాం.